వినాయక స్వామి పూజలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
బ్రహ్మణస్పతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యము వైరాజ్యం పారమేష్టిము రాజ్యం మహారాజ్యమాధిపత్యం. హర హర మహాదేవ హర. జై బోలో గణపతి మహారాజ్ కి. లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాత్ విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య జాయతే.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక స్వామినే నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. యజమాన్యా యజమానస్య పునుగునోళ్ళగోత్రోద్భవస్య చంద్రబాబునాయుణ్నామధేయస్య ధర్మపత్యాః భువనేశ్వరీనామ్నాః దంపత్యోః ఆయురారోగ్య ఐశ్వర్య పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. శరీరేణ సంపూర్ణ శరీర ఆరోగ్యతా సిద్ధిరస్తు. అమరావతి నగరేణ శాంతి సుస్థిరతా సిద్ధిరస్తు. అఖండ దిగ్విజయ నిర్మాణ సిద్ధిరస్తు. పోలవరం జాతీయ ప్రాజెక్టు వ్యవహారేషు సర్వ ప్రతిబంధక నివృత్తి ద్వారా అఖండ దిగ్విజయ సిద్ధిరస్తు. క్షిప్రమేవ నిర్మాణ సిద్ధిరస్తు. రాష్ట్రేణ అతివృష్టి నివారణ సిద్ధిరస్తు. సువృష్టి సిద్ధిరస్తు. సర్వశత్రుపీడా పరిహార ద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు. రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలనా సిద్ధిరస్తు. సర్వోపద్రవనాశనాస్తు. యజమానస్య కుమారస్య పనుగుణోల్లగోత్రోద్భవస్య లోకేష్ నామధేయస్య ధర్మపత్యాః బ్రహ్మాణీ నామ్నాః దంపత్యోః ఆయురారోగ్య ఐశ్వర్య పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. యజమానస్య పౌత్రస్య దేవాంశు నామధేయస్య ఆయుష్యాభివృద్ధిరస్తు. ఉన్నత విద్యా పఠన యోగ్యతా ప్రాప్తిరస్తు. మేధా సిద్ధిరస్తు.
లోకా సమస్తా సుఖినో భవంతు. పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమ మహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. దేవదేవ్యాః అనంత అనంత భోగో అస్తు.